ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్ వచ్చినాయండి ఈసారి అయితే, ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. దీపాలు, అలాగే లక్ష్మీ అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు, చైర్ కృష్ణ అండ్ చైర్ గణేష్ అండి. 3 సైజెస్ ఉన్నాయి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, left side 4th line, KSP residency. Video చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం పెద్ద కష్టమేం కాదు కదండి, లైక్ బటన్ కొట్టేస్తే సరిపోతుంది. అలాగే హైప్ వస్తుందండి, హైప్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అనేటువంటిది వెళ్ళడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసినందువల్ల Free Shipping అనేది ఉందండి. కార్తీక మాసం అన్ని రోజులు మనము Free Shipping అనేది ఇవ్వడం జరుగుతుంది. మొదటగా విఘ్నేశ్వరుడు అండి, బుక్ రీడింగ్ చేస్తూ చైర్లో కూర్చుని ఉన్నారు. చాలా బాగుంది. పిల్లలకి టేబుల్స్ మీద అట్లా పెట్టొచ్చండి, ఎవరికైనా గిఫ్టింగ్ అట్లా కూడా ఇవ్వచ్చు. టేబుల్ మీద అయితే మూమెంట్ ఉంటుంది. 5 ఇంచెస్ హైట్లో అయితే వచ్చింది. లెంత్ వచ్చేపాటికి మనకి 2.5 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి 1100 విత్ Free Shipping అండి. ఆంధ్ర తెలంగాణ 1000 రూపీస్ Free Shipping అండి. Other states 1500 free shipping. Next మనకి చైర్ గణేష్లోనే బిగ్ సైజ్ కూడా ఉందండి. ఇది వెయిట్ ఎక్కువ వస్తుంది, బిగ్ సైజ్ అనమాట. హైట్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అబోవ్ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేపాటికి కూడా 3 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. చాలా బాగున్నాడు ఈ స్వామి కూడా. ప్రైస్ వచ్చేపటికి మనకి 1500 రూపీస్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో అట్లా కూడా, గృహప్రవేశాలకి అట్లా ఎంత బాగుంటుందో చూడండి. రెండు కూడా మనకి వేరియేషను చాలా బాగున్నారు. నెక్స్ట్ చైర్ కృష్ణ అండి. ఈయన కూడా చాలా బాగున్నాడు. గిఫ్టింగ్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. 6.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలాగే ఈ లెంత్ వచ్చేప్పటికి మనకి 4 ఇంచెస్ వరకు ఉందండి. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి. వెయిట్ కూడా మనకి 2.3 kgs వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేప్పటికి 2900 రూపీస్ విత్ Free Shipping అండి. Very reasonable price. Tables మీద అయితే ఇలా మూమెంట్ ఉంటుంది. చాలా బాగుంటాడు కృష్ణయ్య అయితే. నెక్స్ట్ అన్నపూర్ణ అమ్మవారు అండి, చాలా బాగున్నారు. ఫస్ట్ అమ్మవారు అయితే 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. చాలా బాగుందండి అమ్మవారు అయితే. మకర తోరణం లేకుండా ఉన్నారు. ప్రైస్ వచ్చేపాటికి 1000 రూపీస్ అండి. Free Shipping వస్తుంది. అమ్మవారు చాలా బాగున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి 5.5 ఇంచెస్ అండి. అసలు మకర తోరణం కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ప్రపంచం మొత్తానికి ఆకలి తీర్చే అమ్మండి. ఎంత చక్కగా ఉందో. అన్నపూర్ణమ్మ ఇంట్లో ఉంటే మనకి అన్నపానాదులకు కొదవ ఉండదు అంటారు కదా. 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అమ్మవారి ప్రైస్ వచ్చేప్పటికి 1200 రూపీస్ అండి. 1250 రూపీస్ అండి. మకర తోరణంతో ఉన్న అమ్మవారు వచ్చేపాటికి Free Shipping వస్తుందండి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే.
నెక్స్ట్ శివ కుటుంబం అండి. చాలా బాగున్నారు. స్వామివారు, అమ్మవారు, విఘ్నేశ్వరుడు. 5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగున్నారండి. ఫ్యామిలీ మొత్తం కూడా అమ్మవారు స్వామివారి ఫేసులు కూడా చాలా కలగా ఉన్నాయి. ప్రైస్ వచ్చేప్పటికి 2100 rupees with free shipping అండి. నెక్స్ట్ బుద్ధ భగవానుడు అండి. బుద్ధ భగవానుడు అలాగే మనకి కల్పవృక్షం కూడా అండి. చాలా బాగుంది. దీని మీద మామూలుగా పిట్టలు చిలకలు కూడా ఉన్నాయన్నమాట. 8.5 దగ్గర దగ్గరగా 9 ఇంచెస్ అయితే హైట్ ఉంది ట్రీ వచ్చేపాటికి. ట్రీ ప్రైస్ వచ్చేపాటికి 2300 అండి. రెండు సపరేట్ అనమాట. అలాగే బుద్ధుడు వచ్చేపాటికి మనకి 7 ఇంచెస్ దాకా హైట్ ఉన్నారండి. చాలా బాగున్నారు. బుద్ధ భగవానుడు ప్రైస్ వచ్చేపాటికి 2000 రూపీస్ అండి విత్ Free Shipping. ఇలాగ పెయిర్ ఇట్లా సెట్ కావాలి అన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. Free Shipping ఉంది కాబట్టి 200-300 వరకు మనకు బెనిఫిట్ ఉంటుందండి. నెక్స్ట్ కల్పవృక్షం అండి. ఇది కూడా చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి 7 ఇంచెస్ వరకు ఉంటుంది. వెయిట్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా కల్పవృక్షం ఇంట్లో కూడా పెట్టుకుంటారు, లేదంటే డెకార్ పర్పస్ వాడుకోవచ్చండి. ప్రైస్ వచ్చేప్పటికి 750 రూపీస్. ఇలా కల్పవృక్షం దగ్గర మనం ఏదైనా దేవతా ప్రతిమ కూడా పెట్టుకోవచ్చండి. గణేష్ కానివ్వండి. అలాగా సరస్వతి అమ్మవారు అండి. సరస్వతి అమ్మవారు హైట్ వచ్చేప్పటికి మనకి 4 ఇంచెస్ వరకు ఉంటారండి. దగ్గర దగ్గరగా వెయిట్ ఎక్కువ వస్తారనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 900 రూపీస్. ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ చెంబులండి. మీనాకారి చెంబులు వచ్చినాయి అనమాట. ఎంబోజింగ్వి చాలా బాగున్నాయి. Small size, medium size, big size ఉన్నాయి. స్మాల్ సైజ్ అయితే మనకి ఒక 200 ml, 175 ml అట్లా కెపాసిటీ అండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి 300 రూపీస్. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. ఇది వచ్చేప్పటికి మనకి 300 ml దాకా పడుతుందండి. 250 300 బిలో పడుతుంది. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. 3 ఇంచెస్ విడ్త్ చాలా బాగుంది. 380 rupees. Next one half litre capacity అండి. మనం అభిషేకం చేసుకోవడానికి కానివ్వండి, కలసం కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి 550 రూపీస్ అండి. హాఫ్ లీటర్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఇలా ఈ 3 సైజెస్ ఉన్నాయి మన దగ్గర. చాలా బాగున్నాయి. నెక్స్ట్ స్మాల్ సైజులో గ్లాసులు వచ్చినాయండి. చాలా బాగున్నాయి గ్లాసులు. అలాగే చిన్న చెంబులు ఇది చూడండి, 90 రూపీస్ అండి. గ్లాస్ కూడా చాలా బాగుంది, సాలిడ్గానే ఉంటుంది. 90 రూపీస్ ఈచ్ వన్. కొంచెం పాలు అది పెట్టుకోవడానికి, వెన్న పెట్టుకోవడానికి బాగుంటుందండి అమ్మవారి దగ్గర, కృష్ణయ్య దగ్గర. 90 రూపీస్. నెక్స్ట్ వన్ చూడండి, ఈ చెంబులండి. ఇవి కూడా మనకి 100 ml capacity పడతాయి. మనం అభిషేకానికి వాడుకోవచ్చు, లేదంటే గుమ్మాల దగ్గర వాటర్ పోసి ఫ్లవర్ వేస్తాం కదా, గుమ్మాల దగ్గరికి పెట్టుకోవచ్చు అండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 130 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో ఇవి కూడాను. నెక్స్ట్ వన్ వచ్చేపటికి ఇది సాలిడ్గా ఉంటుందండి. 150 ml, 200 ml వరకు పడుతుందండి. బిగ్ సైజ్ అనమాట. 250 రూపీస్. కొంచెం వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. 250 రూపీస్.
నెక్స్ట్ అష్టలక్ష్మి కలసం అండి. చాలా బాగున్నారు అసలు అమ్మవార్లు అందరూ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. మంచి డీటెయిలింగ్ అండి. ఈ ఫినిషింగ్ కూడా కార్వింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. మనం సిల్వర్లో చేయించుకుంటే ఏదైతే వస్తుందో అంత నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంది. హాఫ్ లీటర్ కెపాసిటీ అండి. హాఫ్ లీటర్ అబోనే పడుతుంది. హైట్ వచ్చేపటికి మనకి 4.5 ఇంచెస్ అండి. అలాగే విడ్త్ వచ్చేపటికి మనకి 3.9 ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 2200 రూపీస్ Free Shipping అండి. అసలు ఈ కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి పద్మం ఉంది, ఎంత నీట్గా ఉందో. అసలు అమ్మవార్లు అందరూ కూడా చాలా నీట్ అండి. 3D అనమాట. ఇవన్నీ కూడా డీటెయిలింగ్ వస్తుంది, చాలా బాగుంది. ఇందులో బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి మన దగ్గర. నెక్స్ట్ మనకి సాలిడ్లో దీపాలండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. వెయిట్ ఎక్కువ వస్తాయి, లోతు కూడా ఉన్నాయి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, దీపం కూడా వెలిగించుకోవచ్చు అండి. 550 రూపీస్ పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి. 550 rupees pair cost. Next one మనకి ఈ ఫ్లవర్ టైప్ అనమాట. ఇవి కూడా దీపాల్లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 550 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ లోటస్ దియాస్లోనే 2 సైజెస్ వచ్చినాయండి. స్మాల్ వన్ వచ్చేప్పటికి పెయిర్ కాస్ట్ 250 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి పెయిర్ కాస్ట్ 600 రూపీస్ అండి. బిగ్ సైజ్ అనమాట. చూడండి ఈ సైజు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. Pair cost 600 rupees. Next mango diyas అండి. ఇవి లాస్ట్ వీడియోస్లో కూడా పెట్టాము. చాలా సేల్ అయితే బాగున్నాయి అనమాట. Pair cost 450 rupees. Weight ఎక్కువ వస్తాయి. ఇవి లీఫ్ అండి. ఇవి కూడా మనం పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, లేదంటే దీపాలు వెలిగించుకోవచ్చు. రావ్యాకు దీపాలు అట్లా వెలిగిస్తాం కదా, చాలా బాగున్నాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 550 రూపీస్. నెక్స్ట్ మనకి ఓం దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పెయిర్ కాస్ట్ 350 రూపీస్ అండి. ఇవన్నీ కూడా యాంటిక్ అను సాలిడ్ పీసులు అనమాట. నెక్స్ట్ స్టాండ్ కుబేరా దియాస్ అండి. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే 2.5 ఇంచెస్ అయితే లెంత్ ఉంటాయి. డెప్త్ కూడా ఉంటుందండి. చాలా టైం దీపం వెలుగుతుంది. ఓ 3 అవర్స్ వరకు దీపం అయితే వెలుగుతుంది. చాలా బాగున్నాయి అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి pair cost. Next cup type diyas అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ నూనె వెలుగుతుంది, ఎక్కువ టైం వెలుగుతాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ టైం అయితే దీపం వెలుగుతుంది. ప్రైస్ వచ్చేప్పటికి పెయిర్ కాస్ట్ 400 రూపీస్ అండి. నెక్స్ట్ నాలుగు ముఖాల దీపాలండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట. ఎంత బాగున్నాయో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. ఈజీ క్లీనింగ్ అండి. డైలీ యూజ్కి కూడా బాగుంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 300 రూపీస్. నెక్స్ట్ ఇవి కమల్ దీపాలు లాంటివండి. చాలా బాగున్నాయి. మనం శుక్రవారాలు అట్లా వెలిగించుకోవచ్చు. 2 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి, 2 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. రెగ్యులర్ యూజ్కి కూడా చాలా బాగుంటాయి. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. కార్తీక మాసం, ధనుర్మాసం మనం ఎక్కువ దీపారాధనలు ఉంటాయి కాబట్టి చాలా బాగున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 300 రూపీస్.
నెక్స్ట్ 3 ఇంచెస్లో దీపాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి, కింద డిజైన్ చాలా బాగుంది. 3 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి, 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. లెంత్ కూడా ఎక్కువే ఉంటుంది, 1 ఇంచ్ పైనే. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. చాలా బాగున్నాయి ఇవి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 500 రూపీస్ అండి. నెక్స్ట్ బాండి అండి, కళాయి చాలా బాగుంది. 8 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేప్పటికి మనకి 2-3 ఇంచెస్ వరకు ఉందండి. హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుంది. కర్రీ కూడా మనం అర కేజీ వరకు కుకింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. 1350 రూపీస్, 1350 రూపాయలు, Free Shipping అండి. వెయిట్ కూడా ఎక్కువే వస్తుంది. ఎంత బాగుందో అసలుకి. మనం పునుగులు అట్లా చిన్న చిన్న గారెలు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కుబేర కొంచెం అండి. మనం అమ్మవారి దగ్గర కాయిన్స్ అట్లా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది, 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తుంది. ఈ షేప్ రావడానికి అయితే జాయింట్ ఉంటుందండి. ఎవరి దగ్గరైనా జాయింట్ వస్తుంది మనకి వీటి వరకు. చాలా బాగుంది. అట్లా లీక్ అవటం అట్లా ఏమి ఉండదండి. బాగుంది. కాయిన్స్ వేసుకుంటారు అమ్మవారి దగ్గర. ప్రైస్ వచ్చేప్పటికి 850 రూపీస్ అండి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయట్లేదండి. లైక్ పెద్ద కష్టమేం కాదండి, లైక్ చేసేయండి. అలాగే హైప్ వస్తుంది, హైప్ కూడా నొక్కేసేయండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటామండి. రెగ్యులర్గా మన వీడియో ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి, అలాగే మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు రావచ్చండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ షేర్ చేస్తామండి.